నమస్తే, welcome to RP7 TV news. మహిషా పట్టణంలోని నర్సింహ నగర్ లో హనుమాన్ జయంతి మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మరియు అదేవిధంగా హనుమంతుని యొక్క భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
पवन पुत्र हनुमान की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। भारत माता की जय। भारत माता की जय। राम लक्ष्मण जानकी
जय। बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी
जय। बोलो हनुमान की।
बोलो भारत माता की
जय। ఈరోజు మన మహిషాపట్నంలో, భారతదేశంలో, మా నియోజకవర్గంలో ఎక్కడ చూస్తే కూడా అక్కడ మా ధర్మం, హిందూ ధర్మం వాళ్ళు చాలా బ్రహ్మాండంగా హనుమాన్ జయంతి జరుపుకుంటున్నారు. వాళ్ళకు నా తరఫున, నా పార్టీ తరఫున, నా కుటుంబ సభ్యుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మన ఏదైతే సంస్కృతి ఉంది, మన ధర్మం సంస్కృతి ఏదైతే ఉంది, ప్రతి ఒక్క పండుగ మనం ఘనంగా జరుపుకుంటాం. ప్రతి విలేజ్లో ఏదైనా కాలనీ ఉన్నది, చిన్న ఊరు ఉన్నది, గుడిసె ఉన్నది అంటే కూడా అక్కడ హనుమంతుడు మన విగ్రహం ఉంటుంది. ఆ హనుమంతుడు విగ్రహంతోని మన పట్టణంలో కానీ, పల్లెటూరులో కానీ మా రైతు సోదరులకు, వ్యాపారవేత్తలకు, గవర్నమెంట్ ఉద్యోగాలకు ఒక శక్తి ఇచ్చే దేవుడు అంటే మన హనుమంతుడు అని మనం అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈరోజు ఈ గల్లీ కౌన్సిలర్ దాదాపు ఆరు ఏడు గల్లీలు ఇక్కడ కలిసి ఒక మున్సిపల్ కౌన్సిలర్ ఉంటారు. మా సోదరులు విజయ్ గారు పెద్ద మనసుతో మీరు అడగకన్నా ముందు ఈ మందిరానికి కలర్ వేయడానికి 50,000 ఇచ్చిన ఘనత మా సోదరుడు విజయ్ గారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హనుమంతుడు ఎల్లవేళలా ఆయన ఆశీర్వాదం ఉండాలా. ఇట్లనే ప్రజా జీవితంలో ప్రజాసేవ చేయాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఏదైతే ఇక్కడ శాసనసభ్యులు చేశారో, దాదాపు 120 రోజులు అయినాయి. అయినా కూడా ఖచ్చితంగా నేను 5 సంవత్సరాలు మీ సేవలో ఉండి ఏదైతే రోడ్డు సమస్యలు అనుకుండ్రి, డ్రైనేజ్ సమస్యలు అనుకుండ్రి, ఇండ్లు సమస్యలు అనుకుండ్రి, అది కూడా పూర్తిగా చేసి నాకు ఇచ్చిన ఏదైతే బహుమతి ఉంది, 1,00,000 ఓట్లు ఇచ్చారో, ఆ 1,00,000 ఓట్లు ఏది ఇచ్చిన దానికి నేను ఖచ్చితంగా 24 గంటలు మీ సేవలో ఉండి మీ సేవ చేస్తానని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
హనుమాన్ జయంతి సందర్భంగా రాజునగర్, గీతానగర్, మరి డివి పటేల్ ఏరియా దాదాపు 9 గంటలకు విచ్చేసిన, నరసింహనగర్ ఏరియాకు విచ్చేసిన మా పవార్ రామారావు పటేల్ గారికి హనుమంతు శక్తి ఎల్లప్పుడూ ఉండాలా. మరి వాళ్ళ వెంబడి ఉన్న వాళ్ళ గంగన్న, మన అందరు కూడా స్వామి రమేష్ అన్నకు, మరి అలాగే నా సోదరులు, మిత్రులు, మన గల్లీ సోదరులు అందరికీ నేను ఏ రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నన్ను ఇండిపెండెంట్గా గెలిపించి వాళ్ళు రుణం తీర్చుకున్నారు. నాకు ఏం అడగాలి, ఎప్పుడు కూడా మందిర నిర్మాణం మాకు కలర్లు కావాలంటే దాదాపు నా సాయశక్తుల 50,000 ఇవ్వడం జరిగింది. మరి నేను ఎల్లప్పుడూ కూడా ఉంటా. మరియు ఏదైతే మాకు అన్ని సమస్యలు తీరిపోయినాయి. మన హనుమాన్ మందిర్కు రోడ్డు సమస్య ఒక చిన్న సమస్య ఉన్నది. ఇది మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది తీర్చే సమయం ఆసన్నం.